హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు నేను వచ్చేసి మజ్జిగ చారు అయితే చేస్తున్నాను. ముందుగా మజ్జిగ చారు ప్రిపేర్ చేయడానికి ఒక ఆనియన్, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. అన్నీ కట్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని పోపు గింజలు వేసుకుంటున్నాను. పోపు గింజలు వచ్చేసి పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు. అన్నీ ఆ పోపు గింజలన్నీ ఆయిల్లో వేగాక ముందుగా మనం కట్ చేసుకున్న ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే టొమాటో, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆయిల్లో ఇవన్నీ బాగా మగ్గనివ్వాలి. సో మజ్జిగ చారు అయితే అందరికీ ఇష్టం. మజ్జిగ ఎండాకాలంలో మజ్జిగ చారు ఒంటికి చలవ చేస్తుంది. ఈ మజ్జిగ చారు మన పెద్దవాళ్ళు కూడా పూర్వం బాగా తినేవాళ్ళు. ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కూడా ఇన్స్టెంట్గా ఫైవ్ మినిట్స్లో ఈ మజ్జిగ చారు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మజ్జిగ చారు ప్రిపేర్ చేయడానికి ఇప్పుడైతే నేను ఒక కప్ పెరుగు అయితే తీసుకొని దాంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, అంటే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం సరిపోతుంది. ఒక కప్పు పెరుగు కాబట్టి. సో అంతా కొంచెం వాటర్, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని అంతా ఒకసారి అయితే మిక్స్ చేసి కలుపుకున్నాను. అలాగే దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. సో ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేస్తున్న ముక్కలు ఒకసారి అయితే అంతా మిక్స్ చేసుకొని చూసుకోవాలి, ముక్కలు ఉడికాయా లేదా. సో ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో పచ్చి వాసన పోయే వరకు ఫ్రై అవనివ్వాలి. సో ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ టమాటా ముక్కలు అయితే సాఫ్ట్ అవ్వాలి కొంచెం. టమాటా ముక్కలు మగ్గపోతే తినడానికి అంత బాగా అనిపించదు, పచ్చి పచ్చిగా పచ్చి వాసనలా అనిపిస్తుంది. సో ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కలిపెట్టుకున్న పెరుగుని ఈ ముక్కలో వేసేసి కొంచెం సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి. సో ఇదేనండి మజ్జిగ చారు. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అయితే చల్లుకోవాలి. కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో ఇదేనండి మజ్జిగ చారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ బటన్ని నొక్కండి. Thank you for watching. Bye bye.